డాల్డా వాళ్ళు మిత్రులు అంతా కూడా ఇవాళ పళ్ళ సంఘానికి సంబంధించిన వాళ్ళంతా కూడా ఇవాళ వచ్చి తెలుగుదేశం పార్టీ యొక్క విధానాలు నచ్చి తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో వాళ్ళు ఈ 5 సంవత్సరాల నుంచి కూడా పాలన చూసిన దాని మీదట రాబోయే 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఏదైతే జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి రాబోతా ఉంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూర్చోబోతా ఉన్నాడు అని చెప్పి గ్రహించి జరుగుతున్నటువంటి విషయాలు వాళ్ళంతా కూడా రోడ్డు మీద తోపుడు పళ్ళు కానివ్వండి, కొట్లు పెట్టుకుని కానివ్వండి, పళ్ళు వర్తకులు పళ్ళు అమ్ముకుంటూ జీవనం సాగించే వాళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి ఇవాళ జాయిన్ అయిన వాళ్ళలో జనాల యొక్క నాడి, జనాల యొక్క పరిస్థితి ఏం జరుగుతుంది, ఎట్లా ఉంది అని చెప్పి తెలుసుకున్న మీదట వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ విధి విధానాలు నచ్చి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ యొక్క ఆవశ్యకత ఈ నియోజకవర్గంలో ఉంది, ఈ రాష్ట్రంలో ఉంది, చంద్రబాబు నాయుడు గారి యొక్క అవసరం ఈ రాష్ట్రంలో ఉంది. ఈ పార్టీకి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలన్నా, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నా, పిల్లలు మళ్ళీ రోజుల్లో కూడా రాబోయే రోజుల్లో ఉద్యోగాలు రావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, మనకి రోడ్లు పడాలన్నా, గ్రామాలు బాగుపడాలన్నా, పల్లెలు పట్టణాలు అన్నీ కూడా ఒక విజన్ తీసుకుని ముందుకు తీసుకెళ్లాలన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ యొక్క కూటమి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తున్నారో వారి విధానాలు నచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావటం చాలా సంతోషం. మీ అందరికీ కూడా సాధారణంగా తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి మీ అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. అట్లాగే గుడివాడలో చెప్తా ఉన్నాం, ఇవాళ మీకు ఏదైనా సరే ఇబ్బంది కనుక ఉన్నట్టయితే venigandla ramu గారి ఆధ్వర్యంలో ఇవాళ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఇవాళ ఎమ్మెల్యేగా నుంచోబోతా ఉన్నాడు. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా శాసనసభలో కూడా అడుగు పెడతా ఉన్నాడు. కాబట్టి మీ అందరి యొక్క దీన్ని కూడా కాపాడి మీ అందరి యొక్క అవసరాలను కూడా తీర్చి మీ అందరి యొక్క సమస్యలు కూడా పరిష్కరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అట్లాగే జనసేన వారంతా ఉన్నారు. మీరందరూ కూడా ఎక్కడ కూడా కాలు వెనక్కి తీసి వేయాల్సిన అవసరం లేదు. ముందుకు నడవటమే మన ఉద్దేశం. మనందరం కూడా బాగుపడటమే, ఈ నియోజకవర్గాన్ని, ఈ పట్టణాన్ని బాగు చేసుకోవడమే పరమావధిగా ముందుకు వెళ్తున్నామని చెప్పి అందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.